హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని కృపలో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరి ఈ రోజైతే చూడండి, పొద్దున్న లేచి అన్నం అయితే వండేసాను. అలాగే పప్పుచారు అయితే పప్పుచారు మునగాకుతో చేసిన పప్పుచారు అండి, నాకైతే చాలా ఇష్టం అనమాట. పప్పు అయితే చేసేసాను. మరి వీటిలో నంచుకుంటానికైతే నేను మొన్న చూపించాను కదా చేపలు ఎండబెడతానని చెప్పేసి, ఇవైతే నూనెలో వేపాను చూడండి. నూనెలో వేపిన తర్వాత ఇలా బాక్స్లో తీసుకొని మూత పెట్టాను అనమాట. ఎందుకంటే అలాగా నూనెలో వేపిన తర్వాత మనం విడిగా గాలాడేటట్టు పెడితే మెత్తబడిపోతాయి. ఇలా బాక్స్లో గాలాడకుండా పెడితే మనం ఏ టైం అప్పుడు తిన్నా కూడా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట, చెకోడీలాగా. నేను అలాగే వేపాను ముక్కల్ని చూడండి, కొరమైన ముక్కలు, ఎండబెట్టిన ముక్కలు అనమాట. నేనైతే పప్పులోకి ఇలా పచ్చళ్ళలోకి చేస్తూ ఉంటాను, చాలా బాగుంటాయండి తింటుంటే, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. నేనైతే ఇప్పుడు రెడీ చేసేసాను. నేనైతే గోంగూర వచ్చిందండి, గోంగూర అయితే తీసుకున్నాను నేను. దాంట్లోకి టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాను. సాయంత్రానికి అయితే నేను రెడీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు వరకు అయితే వంట అయితే కంప్లీట్గా అయిపోయింది. మా ఆయనగారు వచ్చిన తర్వాత అయితే భోజనం చేసేసిన తర్వాత చేలోకి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా అయితే రాలేదండి ఆయన. వచ్చిన తర్వాత వడ్లు ఒక 2 బస్తాలు ఉన్నాయి, అవి కూడా బియ్యం అయిపోయిన ఇంట్లో వడ్లు మిల్లుకేద్దాం అనుకుంటున్నాం. ఆయన చూస్తే ఇంకా రాలేదు, ఎదురు చూస్తున్నాం అనమాట. బోజర్ కనిపిస్తుంది ఇది చూడండి, ఇవైతే వేయాలనుకుంటున్నాను అనమాట. ఈ తెలియక మాకు ఇంట్లో పెట్టడం వల్ల దీనికి సపరేట్గా పెట్టాలంట, మాకైతే తెలియక తీసుకున్నాం. తీసుకున్న తర్వాత అయితే కొన్ని రోజుల తర్వాత రెక్కల పురుగులు లాంటివి వచ్చినాయి. చూశారు కదా, వీటి వల్ల అసలు నైట్ నిద్ర కూడా పట్టట్లేదండి. ఇల్లంతా కూడా గలీజ్గా అయిపోయింది వీటి మూలంగా. అందుకే మొత్తం అన్నీ కూడా మిల్లుకేసేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ పడుకుంటే దీని నిండా కూడా మొత్తం బట్టలకు కూడా పట్టేస్తుంది అనమాట. నేను తెలుసుకోలేకపోయాను. మామూలుగా సూపర్ గోన్లు అయితే ఇట్లా రాదంట, ఇలాంటి గోన్లకైతే ఇలా వచ్చింది. లేదంటే వీటికి సపరేట్గా ఒక రూమ్లో పడేయాలంటండి, నాకైతే తెలీదు. మేము ఈ సంవత్సరం అయితే తీసుకున్నాం అనమాట. వడ్లు బాగున్నాయి అని చెప్పేసి ఒక 3 బస్తాలు అయితే తీసుకున్నాము. ఇప్పుడు ఇవి మొత్తం కూడా మిల్లుకి వేద్దాం అనుకుంటున్నాము. లేదంటే ఇల్లంతా కూడా ఇట్లా అయిపోయింది. మా ఆయన గారు వచ్చినట్టున్నారు. ఇప్పుడు చెరుకు కాడ నుంచి వచ్చారండి. ఇప్పుడైతే వడ్లు వేయాలి మిల్లుకి.
ఆయన వచ్చి రోడ్డు మీదే కూర్చోన్నాడుగా నీకోసం. వస్తున్నారు లోపలికి వడ్లేసుకెళ్తాకి.
బుజ్జి కానమాట ఒకటి ఏమో.
కండవాలన్నీ ఉతికేసింది కానీ లింగి వచ్చింది, ఆ లింగి కూడా ఉతికేసివా?
సరే, ఏదో ఒకటి.
రమ్మ, ఏమున్నాయి?
ఏది దొరకలేదా?
చూడు అక్కడ చూడు, అరమరలే
తుండ్లు ఉంటాయి కదా అన్న.
మొత్తం ఉతికేసింది అన్న.
ఉతికేశారు వీళ్ళు.
మందు కొట్టడానికి వెళ్తే అదంతా మంట వస్తుంది ఒళ్ళు అని చెప్పి ఉతికేసింది. పాత లింగి ఒకటి ఎట్టేసుకుంటావు?
పాతలింగి ఇరుకు. యావుడ్లేండి ఏమో. యావుడ్లు.
ఏం వాటి పేర్లు కూడా తెలియదు నాకు. బాగుండి అని సన్నబియ్యంలాగా. ఏం వడ్లు చెప్పండి? మా మరిది గారు వాళ్ళ దగ్గర తీసుకున్నాం ఇవి.
సన్నగా ఉన్నాయి. ఇవన్నీ సన్నగా ఉన్నాయి మరి.
వీటి మూలంగా వేసేస్తున్నాం. అసలు అట్లా వేయకూడదు అంట, మాకు తెలియక అట్లా వేసాం. కానీ ఈ మిడతలన్నీ పడుకుంటే అసలు పాకుతున్నాయి అనుకో, ఒంటి మీద బాగుతుంది.
అబ్బో, మొహం మీద బాగుతీ.
వీటికల్లా వేస్తే వరల్లోనే వేయాలి, లేదంటే సపరేట్గా వేసుకోవాలి. మాకు తెలియక ఇంట్లో వేసుకున్నాం, మాకు ప్లేస్ లేదుగా.
చోటు లేక ఇంట్లో వేసారు.
వేస్తాం అసలు చూడు అరమరలో.
ఇంట్లో అయితే ఏమైతుంది? ఇదో మొహం మీద బాగుతున్నాయి.
ఇదిగో ఇక నైట్కి నిద్ర ఉంటలా.
నీ అమ్మ, అందుకని నేను ఆడి చేయాలంటున్నావు.
అంతేగాని బియ్యం లేక కాదులే, కానీ ఇప్పుడు వాటి గురించి తట్టుకోలేక.
ఆడిచ్చేసేస్తే నేను పౌడర్ కనపడి పడవచ్చు.
ఏ సన్నాలుగా.
సన్నది సన్నటి.
అబ్బో, ఎలికి బెజ్జం పెట్టింది.
మళ్ళీ ఈ 4 బస్తాలకి ఎలికి ఒకటి మళ్ళీ మాకు.
ఓ నీ అమ్మ, ఇదిగో ఎలికి. దోమలు పట్టినట్టు పట్టేస్తున్నాయి.
పాకుతున్నాయి ఒళ్ళంతా.
ఖచ్చితంగా మొహం మీద బాగుంది.
4 రోజులు బట్టి ఒకటే గోల, వీటి గురించి తట్టుకోలేక తొందరగా అయ్యా అంటున్నా నేను. దీనికా ఖాళీ లేక ఒక బస్తా అయితే ఉంచాను కోళ్ళకి, బెజ్జం వేసాను చూసావా, దాని గురించి.
బెజ్జం పెట్టింది, అది ఉంచుదాం.
ఎలుకలు చంపేసా అయినా మళ్ళీ ఆనంద పట్టినాయి కానీ.
ఏడ నుంచి వచ్చేసిందా?
చంపేసా.
ఏమన్నా సంచులు ఇవని.
మాకు ఆయన ఇచ్చేవాడు. అంటే చేలల్లో మందు కొట్టుకునేటప్పుడు ఖాళీ సంచులు ఉంటాయి కదా, అవి చేపలకి ఎప్పుడన్నా అవసరం అయితే అడిగితే ఇచ్చేవాడు. అంటే ఇప్పుడు బియ్యానికి 2-3 సంచులు ఇస్తాడేమో, లేదంటే కొట్లో కొనుక్కుంటాం ఇక. తెల్ల సంచులు పెద్దవి.
తెల్ల సంచులు 50 కేజీలు బట్టి కొనుక్కుంటే. తెల్ల సంచులు అంటే ఉన్నాయా?
తెచ్చుకోవాలి.
అడగలేదా బసవయ్యనే?
అడగలా.
నీ దగ్గర అంట, నిన్ను అడుగుతున్నారు.
అట్లయితే ఇల్లు కొంచెం. ఓ నీ అమ్మ పంపర. వెనకాలి వెనకాలి. ఈ ఊర్లో గురించి
ఏం తీసుకుంటున్నావు? బియ్యమా డబ్బులా?
బియ్యం డబ్బులు ఐదు.
నేను అట్టే చూసి రాసి.
కళ్ళే యాది ఇసగా డ్యూటీలు తీసుకున్నా అది.
నేను లేను ఇంటికాడ.
నేను బియ్యాలు తీసుకునేదానికి.
నేను ఇంటికాడ లేను. మామూలుగా ఇంటికాడ
ఏం అట్లా అర్థం కాకానికి మొత్తానికైతే వడ్లు అయితే మిల్లుకి పంపించేస్తున్నామండి. ఇప్పుడు ఇల్లు ఎంత గలీజ్గా ఉంది, అదంతా శుభ్రం చేసేసరికి ఏ టైం అయిద్దో. ఇక చూడండి, అసలు ఈ గదంతా కూడా నీట్గా శుభ్రం చేసేసి ఇదంతా కడిగేయాలి ఈ రోజున. చూడండి ఎంతో ఇబ్బందిగా చేస్తున్నాం అనమాట పని.
ఈరోజు బాక్స్ చేస్తున్నాను, అది కూడా బాక్స్ పెట్టి రెడీ చేస్తే మెమరీ కార్డులో పాటలు ఎక్కించాలి.
చూడండి ఇదంతా కూడా నీట్గా శుభ్రంగా ఊడ్చేసి కడగాలన్నమాట ఇప్పుడు ఇవన్నీ కూడా. చూడండి మా పాప అయితే దేవుడి పాటలు పెట్టుకొని పని చేస్తుంది.
ఇది కూడా క్లీన్ తడి క్లాత్ తుడుచుకుంటే దోగర అనేది పోదు మంచానికి. ఇప్పుడు ఈ బీరువా కూడా ఆ టేపు గదిలోకి పెట్టడానికి అయితే ప్లాన్ చేస్తున్నాం అండి. ఆ మూల మీద ఇల్లు అంతా కూడా బాగా ఇరుగ్గా ఉంది, నీట్గా సర్దుకుందాం అనుకుంటున్నాం మేమైతే ఈ రోజున. ఓకేనండి, పొద్దున్న నుంచి మొదలెత్తే సాయంత్రానికి ఇలా నీట్గా అయితే సర్దటం అయితే అయిపోయింది మాకు. ఇక్కడున్న బీరువాని తీసి టేపు గదిలో పెట్టామన్నమాట. పొద్దున్న నుంచి ఇద్దరు మనుషులు చేస్తుంటే ఇప్పుడు అయిందండి పని. ఇదిగో చూడండి, ఈ ప్లేస్లో పెట్టామన్నమాట. కొంచెం ఈ టేపు గది కొంచెం ఖాళీ అయింది.